Praise the Lord. దేవుని కూడదని ప్రతి తల్లిదండ్రి ఆలోచించేది నా కొడుకు కానీ నా కూతురు కానీ సంతోషముగా ఉండాలని ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ విధముగా ఈ లోకంలో మనం ఆలోచన చేస్తున్నామంటే ఒక రూపాంతరమైన అనుభవంలోని మనం తీసుకువెళ్ళి పరలోకమందు నీ రూపం ఇలా ఉండాలని చెక్కి మన యొద్దకు ఆయన జీవాత్మను పంపించి, బ్రతికిలేని మన శరీరాలకు ఆత్మను పంపించి ఒక క్రియేటివిటీ చేసి తల్లి గర్భమందు ఒక తండ్రిగా తను కాపాడి తొమ్మిది నెలలు మనల్ని ఉద్దేశించి లోపానికి లోకానికి విజయం చేకూర్చాలని, దేవునికి గెలుపును అందించాలని మనల్ని ఒక ప్రణాళిక పరంగా పుట్టిస్తే, ఈరోజు అనేక సందర్భాల్లో మనము దేవునిని ఓడిస్తూ వెళ్తున్నాం. అనేక సందర్భాల్లో దేవుణ్ణి గెలిపించలేకపోతున్నాం. ఈ లోకంలో ఉన్న మీ బిడ్డల పట్ల మీరు అంతగా గొప్ప విజయాన్ని నా బిడ్డలకు ఏ కష్టము తీసుకురాకూడదని ఆలోచన చేస్తే, మరి పరలోకమందున్న దేవుడు ఎందుకు ఆ విధముగా ఆలోచన చేస్తాడు? ఆయన కూడా మనకి గొప్ప భవిష్యత్తు ఇవ్వాలని, రాబోయే ఆయన రాకడి విషయంలో గొప్ప అద్భుతమైన ప్రణాళికలో మనము జీవించాలని మనల్ని ఎంతో ప్రేమిస్తూ ఈ లోకానికి పంపిస్తే, మనం ఈరోజు ఆయన ప్రణాళికను మర్చిపోయి మన ఉద్దేశాలను, మన ఇష్టానుసారమైన జీవితాన్ని మనమే బ్రతికింది కాక బిడ్డలకు కూడా అదే నేర్పిస్తున్నాం. మనకంటే చిన్నవారికి కూడా అదే పద్ధతిని అమలుపరుస్తున్నాం. కానీ దేవుడు మన యొక్క మనుషులను ప్రేమిస్తే ఏ రీతిగా ఉంటుందో ఈ యొక్క వాక్యాన్ని బట్టి ఆలోచన చేస్తే అర్థం చేసుకోవచ్చు. ఆదికాండం నలభై ఐదవ అధ్యాయం ఐదో వచనం చూస్తే, అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి, ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపినని చెప్పుతున్నమాట.
యోసేపు తన అన్నలతో మాట్లాడుతున్న మాట ఎంత గొప్పగా ఉందో చూడండి. తనని ఎన్నో శ్రమలు పెట్టి, కష్టాలు పెట్టి, బాధలు పెట్టి, అవమానాలు పరిచి ఎన్నో విధాలుగా తనని చంపేసే రీతిలోనికి తీసుకువెళ్ళిన ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? మీరు ఏమాత్రము దుఃఖపడొద్దు, మీ భవిష్యత్తు కోసం మీ భవిష్యత్తు కోసం దేవుడు ముందుగానే నన్ను ఈ ప్రణాళికలో ఇక్కడ ఉండడానికి పంపించాడు అని చెప్పి, ప్రాణ రక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను ఈ ఐగుప్తికి పంపి ఉన్నాడని చెప్పి దేవుని యొక్క తన అన్నదమ్ములతో ఏ ఉద్దేశాన్ని కలిగి మాట్లాడుతున్నాడో మనం ఆలోచన చేయొచ్చు. ఈరోజు నిన్ను నన్ను పుట్టించిన దేవుడు కూడా మనము ఈ లోక సంబంధములు కాదుమని, యాత్రికులమై ఉన్నామని, మనం చేరవలసిన పరదేశి చేరనై ఉన్నామని దేవుడు ఎంతో స్పష్టంగా మనకి తెలియపరిచి ఈ లోకానికి పంపిస్తున్నాడు. కానీ మన విధానము, మన ఆలోచన, మన ప్రవర్తన, మన క్రియలు, మన ఆ తలంపులు కూడా దేవునికి ఇష్టమైన వాటిగా కనబట్టలేదు. అందుకనే ప్రతి సేవకుడి చేత, విశ్వాసుల చేత దేవుడు నీతో అనేకమైన మార్లు మాట్లాడిస్తున్నాడు. కానీ నీవు చేయవలసిన పని ఏంటంటే, నేను పరలోకమందున్న దేవుడు ఆశీర్వదించబడతారు. అట్టి రీతిగా నీవు నేను ఉండాలంటే తప్పకుండా ఈ యొక్క వచనంలో ఉన్న అద్భుతమైన మాట నీవు గమనిస్తే ఆశీర్వదించబడతావు. దేవుడు అట్టి కృప నీకు నీ కుటుంబానికి దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడవు, ప్రేమ స్వరూపిడి, దయగల తండ్రి, నీకు స్తోత్రాలు. నిజముగా ఈ లోకంలో మేము అదృష్టవంతులమే. నిన్ను సేవిస్తున్నాం, నీ కొరకు జీవిస్తున్నాం. ఇంకనూ జీవించలేక ఇష్టానుసారమైన జీవితాలతో